Hello friends, welcome back to our channel. This is Nagendra. So friends, ఈరోజు భోగి కదా, మా పాపకి భోగి పళ్ళు అయితే పోస్తున్నాము. అందరికీ హ్యాపీ భోగి.
అందరికీ హ్యాపీ భోగి.
సో నువ్వు కూడా చెప్పమ్మా, చెప్పు. చూడండి,
చాలు.
చెప్పు
ఇటు చూపించు.
చెప్పు. హాయ్ అను, హాయ్ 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 అను, హాయ్ హాయ్ చెప్పు.
ఇప్పుడు తీరా తీ తీ తీ.
అబ్బా పట్టేసుకుందిరా. అయితే ఇప్పుడు పూలు అయితే రెడీ చేస్తుంది భోగి పళ్ళు పోయడానికి. గులాబీలు, చామంతులు, ఇంకా బంతి పూలు అనమాట.
కృష్ణ బంతి
రేగాయలు
ఫ్రిడ్జ్లో ఉంది.
తీసేయి కూడా చేసేయి. Daddy hi hi hi. అవ్వో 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 పోజేసుకుంటున్నావమ్మా నువ్వు. అరే రే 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 చూడ చూడ. అరే మధ్యలో ఫోటోలు కూడా తీ. ఫోటోలు కింద సైడ్ ఫోటో బటన్ ఉందా తెలుసా?
చింతల్లే ఇటు చూడరా,
అదిగో కెమెరా చూడమ్మా, అదిగో అది బాబాయ్,
ఇటు చూడు చింతల్లే. వాళ్ళు అక్కడ మాట్లాడుతుంటే ఇటు ఏం చూస్తావురా నువ్వు?
అదిగో కేకే,
చింతల్లే ఏయ్
అదిగో బుడ్డి, అదిగో తాతయ్య గారు కేక్
ఇటు చూడు, ఇటు చూడు రాయ్ అమ్మాయి.
అందా అమ్మ నువ్వు.
పిల్ల చూడరేరా బాబు.
అయ్యో నిద్రపోతుంది, నిద్ర
నిద్ర ఏమే మీకు ఎప్పుడో తాయితీగా కుదిరిందని దానికి కుదిరిద్దేంటి చిన్నపిల్లకే?
అందులో అని చేస్తారు.
దా దా
దా అమ్మా రిబ్బన్ కట్టాల్సిందే, రిబ్బన్ కట్టేసాను.
అమ్మా
డాడీ
పట్టుకో.
పోయి వాళ్ళు కూడా కనపడేలా అది
ఎక్కడ కనపడుతున్నా?
పైకి లేపితే కనపడతారు. మా నాన్న అన్నట్టు అసలు పట్టుకోవాల్సింది. అయ్యయ్యయ్యయ్యో పాపం ఏడుతుంది, కరెక్ట్గానే ఉంది. చూడమ్మా అటు చూడు, వీడియోకి ఇల్లు చూడు. రే చింతల్లి
ఫ్యాన్ నా నెత్తి మీద నుంచి పడుతుంది, అలసిపోతుంది.
ఎటు చూస్తున్నావు?
నువ్వు కూడా
మామ మామ పోయిందే,
కొద్ది గుంచురా, ఫ్యామిలీ వాళ్ళు పోతారు వచ్చాక, పిల్లలు వచ్చాక కొంచెం కొంచెం
డాడీ పోసేస్తున్నట్రా.
అరే
రే చింతల్లి నన్ను కూడా తీరా.
తప్పుకో.
ఒకటి
అయ్యయ్యయ్యయ్య చిట్టి తల్లి
ఒకటి.
దుప్పటి చూడు, మడతేసి మడతేసి
లాగేస్తాను.
ఇందా.
గౌన్ మార్చరేక.
దేవేంద్ర దేవేంద్ర ఆ.
అబ్బా
Very good, very good. Devendra గారు పోసారే.
ఆ. చాలే, తర్వాత అక్కాళ్ళు వచ్చాక వస్తారు పాప.
అక్క మీ అక్కరా నాడు చూడు.
చిన్న
ఇగో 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 మా
చిన్ను బాయ్, తల్లి బాయ్
ఇటు చూడండి, ఇటు.
పోయి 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 పోయి
పోయిందిరా.
బాయ్ బాయ్.
పోయి.
అయ్యయ్యో, దీనికి ఏడుపు వచ్చేది. అదిగో అదిగో బాబాయ్
మీరు కూడా ఇటు చూస్తే
మీరు కూడా ఇటు చూడండి.
ఏమన్నా
తక్కువ నువ్వు.
నువ్వు పట్టుకోరు ఇటు.
తల్లి.
ఉమ్, ఉమ్. ఓకే.
అరే మేము ముద్దు పెడితే ఫోటో తీరా. దా.
ఆ, మరి తప్పు మీరు
అమ్మో డాడీ ముద్దు పెట్టి తెచ్చుకునేదిరా. దా
పో, ఇదే టోపీ గుచ్చుకుందని ఏడుపు.
ఏది? బాయ్
చింతల్లి, హాయ్ హాయ్ హాయ్. అమ్మ నిద్రపోతుంది, దానికి నిద్ర వచ్చేస్తుంది.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
ఇప్పుడు బాగా వస్తుందిరా.
రే బంగారం ఇటు చూడు.
బాయ్
నీకు తీర్థం రావట్లేదురా.
తీర్థం ఏంటి?
హాయ్ హాయ్
ఎంత తీసావా?
బాయ్
కళ్ళు ఆగుతున్నాయి,
బాయ్
హాయ్.
నిద్ర వచ్చేస్తున్నాడు ఫోటో తీస్తే ఒక
అదిగో బాయ్ చెప్తుంది.
బాయ్ బాయ్
ఫోటోకి.
బాయ్ అందరికి బాయ్ అనమ్మ చింతల్లి.
బాయ్.
అంటే మేము లేనప్పుడు.
నువ్వు నవ్వులేస్తావు.
అందరికీ హ్యాపీ Bhogi.
అందరికీ happy Bhogi.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe Jhansi vlog.
Jhansi vlogs. Thank you for watching.